మన పొరుగు వారిని మనం ప్రేమిస్తున్నామా? అందుకే దేవుడు ఒక ఉపమానం చెప్పాడు. మీరు చూస్తే కింద అదే అధ్యాయంలోనే, ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో ఒక మనుషుడు ఏమైనాడంట? చిక్కినాడంట. ఆ దొంగలు ఏం చేసినారంట? అతని బట్టలు దోచుకొని అతని కొట్టి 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 ఆఖరి ప్రాణంలో విడిచిపెట్టిపోయినారంట. అప్పుడు ఆ దారిలో ఒక యాజకుడు పోతా ఉన్నాడు. అప్పుడు ఆ యాజకుడు ఆ కొట్టి కింద పడిన వ్యక్తిని చూచి పక్కకు పోయినాడంట. ఇంకొకడు వచ్చాడు, ఎవడతను? లేవీయుడు. ఆ చోటికి వచ్చి మళ్ళా అతన్ని చూసి పక్కకు పోయినాడంట. అంటే ఇప్పుడు ఎంతమంది పోయినారు పక్కకు? ఇద్దరు పోయినారు. ఆ చూడండి నెక్స్ట్. అయితే ఒక సమరయుడు ప్రయాణమై పోవుచు అతడు పడి ఉన్న చోటికి వచ్చి అతని చూచి జాలిపడి దగ్గరికి పోయి నూనెయు ద్రాక్షారసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనము మీద ఎక్కించి ఒక పూటకూలివాని ఇంటికి తీసుకొని పోయి రెండు దేనారములు తీసి ఆ పూటకూలివానికి ఇచ్చి, ఇతన్ని పరామర్శించుము, నీవింకేమైనా ఖర్చు చేసిన యెడల నేను మరలా వచ్చినప్పుడు అది నీకు తీర్చేదనని అతనితో చెప్పి పోయి. కాగా దొంగల చేతిలో చిక్కిన వాణ్ణి ఈ ముగ్గురిలో ఎవ్వడూ పొరుగువాడనని నీకు తోచుచున్నదని యేసు అడగగా అతడు అతని మీద జాలి పడిన వాడే అనెను. హల్లెలూయా.